నేను ఎందుకు మామిడి చెట్టు ఎక్కిన తెలుసా మీకు? నేను వినండి, నేను ఎందుకు మామిడి ఏ బాయ్ ఏ బాయ్ ఏ బాయ్ నేను మామిడి చెట్టు ఎక్కి ఎందుకు మాట్లాడు తెలుసా మీకు? నేను అరే వినమ్మా, నేను తొమ్మిదవ ఏ ఎవరు మాట్లాడేది, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత కొడంగల్లో కొడంగల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు నేను తొమ్మిదవ తరగతి కొడంగల్లో అయినా. మా అన్న డాక్టర్ పనిచేస్తుండే, ఆయన ఆయన ఎక్కడ తీసుకుపోతే అక్కడ ఆయన పోయి చదువుకునేది. ఆ తొమ్మిదో చదువుతున్నప్పుడు ఎండాకాలం పూట ఆ పరీక్ష సందర్భంలో పిల్లలందరూ కలిసి ఆ రోడ్డు మీద రోడ్డు వెంబడి పెద్ద చెట్టు ఉండేది. చాలా ఒక చెట్టు మీద కూర్చొని పుస్తకాలు తీసి చదువుకుంటూ కూర్చొని ఆ ధ్యాసకు వచ్చి చెట్టు ఎక్కిన, వేరేం లేదు. అంటే అనుభూతి అనుభూతి ఒకసారి ధ్యాస చేసుకుంటాం, అంతేం లేదు. సరే ఓ తల్లి, ఏ బాయ్.